అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3 DA బకాయిలలో 1 DA బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. 12 PRC commission, ఇతర బెనిఫిట్స్, 6500 కోట్ల అమౌంట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా, DA బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి తెలియజేస్తారని ఈ వీడియో తరపున కోరుచున్నాం. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 3 DAల్లో ఒకటి వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి సూర్యనారాయణ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 25,000 కోట్ల బకాయిలను పేరుకుపోయాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తమకు బకాయి పడిన 3 వాయిదాల్లో కనీసం ఒక DA అయినా సరే వెంటనే ప్రకటించాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా 3వ కౌన్సిల్ సమావేశం ఆదివారం కాకినాడలోని అంబేద్కర్ భవన్లో జరిగిందండి. సో ఈ సందర్భంగా విలేకరులతో సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ఒక ఉన్నత స్థాయి ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాలన్నారు. ఇక ప్రతి నెల ఉద్యోగులకు 6,500 కోట్లు వేతనాలుగా ఇస్తున్నారని, వీటితో పాటు ఇతర బెనిఫిట్స్ కూడా రావాల్సి అయితే ఉందని, వేతనాలకు సంబంధించి ప్రతి నెల జీతాలు ఇచ్చేలా చెల్లింపులు చట్టబద్ధత చేయాలి. ఇకపోతే 12వ వేతన సవరణ కమిషన్ని అధ్యయనాన్ని విశ్రాంత హైకోర్టు జడ్జి నేతృత్వంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారండి. సో ఇక సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో కాబట్టి 2024 జనవరి జూలై డిఏలు, ఇక 2025 జనవరి డిఏలకి సంబంధించి మనకి పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వెంటనే క్లియర్ చేయాలి. సో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తాము కూడా ఇబ్బంది పెట్టడం లేదని, కనీసం ఈ 3 DA బకాయిల్లో అయినా సరే ఒక డిఏనైనా ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు అయితే కోరుతున్నారు. సో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 12 PRC pay స్కేల్కి సంబంధించి, అలాగే ఈలోగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన మధ్యంతర భృతి ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగులు ఆశిస్తున్నారు. సో కాబట్టి ప్రభుత్వం వీలైనంత త్వరలోనే వీటన్నిటి సమస్యలను పరిష్కరించాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాం. Thank you friends, have a nice day.